హలో అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో జున్నుని ఏ విధంగా టేస్టీగా తయారు చేసుకోవాలో అండ్ ఈ జున్నుని తినడం వల్ల మన హెల్త్కి కలిగే అడ్వాంటేజెస్ అండ్ డిసడ్వాంటేజెస్ ఏముంటాయో ఈ వీడియోలో అయితే చూసిద్దాం. ఈ జున్నుని తయారు చేసుకోవడం కోసం అయితే మనం జున్ను పాలు తీసుకోవాలి. ఈ జున్ను పాలు అయితే మనం గేదె ప్రసవించినప్పుడు ఫస్ట్ డే అయితే తీసుకుంటాము. వాటి నుండి వచ్చిన పాలనైతే ఈ జున్ను పాలు అంటాము. ఈ జున్ను పాలను అయితే ఏ విధంగా టేస్టీగా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. దీంట్లో అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి తినడం వల్ల మనకైతే బాడీకి. దీంట్లో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది మన ఎముకల్ని అండ్ పళ్ళని చాలా దృఢంగా ఉంచుతుంది. దీంట్లో విటమిన్స్ అండ్ మినరల్స్ అనేది అధికంగా ఉంటాయి. ఇది మన జ్ఞాపక శక్తిని పెంచడంలో ఎక్కువగా ఉపయోగపడుతుంది అండ్ మన ఇమ్యూనిటీ పవర్ని పెంచడంలో కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇది ఎక్కువగా తినడం వల్ల కూడా డిసడ్వాంటేజెస్ అయితే ఉంటాయి. దీంట్లో కొలెస్ట్రాల్ అనేది అధికంగా ఉండడం వల్ల మనం ఎక్కువగా తీసుకోవడం వల్ల గుండె సంబంధిత సమస్యలు అయితే వస్తాయి. దీంట్లో ఫైబర్ అనేది అధికంగా ఉండడం వల్ల జీర్ణశక్తిని పెంచి మలబద్ధకం సమస్యలను అయితే దూరం చేస్తుంది. ఇది తయారీ కోసం అయితే మనం జున్ను పాలను తీసుకునే దీంట్లో మనకు తీపికి సరిపడంత బెల్లం అయితే వేసుకొని మొత్తం కరిగేదాకా అయితే మొత్తం ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల ఇలా దీంట్లో ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉంటే పోతాయి. పోయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకొని తర్వాత దీంట్లో యాలకులు అండ్ మిరియాలు మంచిగా పౌడర్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అయితే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని వాటర్ పోసుకొని స్టీమ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ మనం పాలు పోసుకున్న గిన్నెను దాంట్లో పెట్టుకొని దానిపైన ఒక మూత అండ్ మనం గిన్నెలో వాటర్ పోసుకున్న గిన్నె పైన ఒక మూత అయితే పెట్టుకొని మంచి కుక్ చేసుకోవాలి. ఈ విధంగా 10 to 15 minutes cook చేసుకుంటే మనకు జున్ను అయితే తయారైపోతుంది. ఇది చక్కగా మంచిగా చల్లారాక డిమోల్డ్ చేసుకుంటే మనకు మిల్క్ కేక్ అయితే రెడీ అయిపోతుంది. ఇది అయితే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక నైఫ్తో సైడ్స్కి అంతా ఈ విధంగా కట్ చేసుకొని డిమోల్డ్ చేసుకుంటే ఈజీగా వస్తుంది. ఈ జున్నుని ప్రెగ్నెంట్ ఉమెన్స్ తినడం వల్ల చాలా లోపల అయితే బేబీ అయితే చాలా గ్రోత్ ఉంటుంది, హెల్తీగా పెరుగుతుంది. అండ్ బాలింతలు కూడా ఇది తినడం వల్ల పాలు పడని వారికి అయితే చక్కగా పాలు కూడా వస్తాయి. ఈ జున్ను పాలను దొరికినప్పుడు అయితే కంపల్సరీ ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్.